ఈ వీడియోలో సింజెంటా కంపెనీ byadigi 2043 మిరప రకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ మిరప రకం ఏ ఏ నేలలకు అనుకూలంగా ఉంటుంది, మొక్క ఎత్తు ఎంత పెరుగుతుంది, కాయ పొడవు మరియు బరువు ఎలా ఉంటుంది, ఈ రకంలో ఒక ఎకరానికి ఎన్ని విత్తనాలు అవసరం ఉంటాయి, ఒక ఎకరానికి ఎంత దిగుబడి ఇస్తుంది, దీని ధర ఎంత, అలాగే ఈ రకం ఎలాంటి తెగుళ్లను మరియు చీడపీడలను తట్టుకుంటుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే syngenta 2043 మిరప రకం గరప నేలలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రకంలో మొక్క ఎత్తు ఎక్కువగా పెరుగుతుంది, అందువల్ల గది ఎక్కువగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రకాన్ని ఎక్కువగా ఆంధ్రలో వేస్తారు. గది 30 పెట్టేవాళ్ళు మినిమం 35 నుంచి 40 అంగుళాలు పెట్టుకుంటే మంచి దిగుబడిని పొందవచ్చు. ఈ మిరప రకం విత్తన మోతాదు చూసినట్లయితే ఒక ఎకరానికి 10 నుండి 15 మిరప ప్యాకెట్లు అవసరమవుతాయి. ఒక్కొక్క ప్యాకెట్లో దాదాపు విత్తనాలు 1500 వరకు ఉంటాయి. ఈ రకంలో కాయ సైజు చూసినట్లయితే 10 నుండి 15 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. ఈ రకంలో కాపు చిక్కగా ఉండి గుంపులు గుంపులుగా కాయలు కనిపిస్తాయి. ఈ రకం ఘాటు మధ్యస్థంగా ఉంటుంది. అలాగే ఈ రకంలో కాయలు ముదురు ఎరుపు రంగును కలిగి ఉంటాయి. ఎండిన కాయలు ముదురు ఎరుపు రంగును కలిగి ఉండి ముడతను కలిగి ఉంటాయి. ఈ రకంలో కాయ మందంగా ఉండడం వల్ల కోత కూలీల అవసరం తక్కువగా ఉంటుంది. ఈ మిరప రకంలో మొక్క క్రింది భాగం నుండి పై భాగం వరకు కాయలను కలిగి ఉంటుంది. ఈ రకంలో కాయ లావుగా ఉండి బరువుగా ఉంటుంది. ఈ రకంలో తాలు శాతం తక్కువ. మొక్క ఎత్తు చూసినట్లయితే 5 నుండి 5.5 అడుగుల వరకు పెరుగుతుంది. ఈ రకంలో వేరుకుళ్ళు, కాయకుళ్ళు, దోమ, తామర పురుగుల సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ రకాన్ని టీఎస్లో కంటే ఎక్కువగా ఏపీ రైతులు సాగు చేస్తారు. ప్రస్తుతం మార్కెట్లో దీని ధర 50,000 నుండి 60,000 వరకు చేరిన ఆధారాలు కూడా ఉన్నాయి. ఇక్కడ రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీటి ధరలు అనేవి సప్లై మరియు డిమాండ్ ఆధారంగా మారుతుంది. మార్కెట్లో మిరప రకాల సప్లై ఎప్పుడు పెరుగుతుందో డిమాండ్ అప్పుడు తగ్గుతుంది. అదేవిధంగా సప్లై ఎక్కువగా తగ్గినప్పుడు దీని డిమాండ్ కూడా పెరుగుతుంది. ఎక్కువ మంది రైతులు ఈ మిరప రకాన్ని రబీ కంటే ఖరీఫ్లో ఎక్కువగా నాటుతారు. ఈ రకం దోమను తట్టుకోలేదు, అందువల్ల పంటలో దోమ మందు ఎక్కువగా వాడవలసి ఉంటుంది. ఈ రకంలో మనం వాడే మందులను సరైన సమయంలో మొక్కలపైన స్ప్రే చేస్తే అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంలో కాయ బరువు లేదా అధిక వర్షాలకు కొమ్మలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఈ రకం ఎకరానికి 30 నుండి 40 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. syngenta 2043 మిరప రకం ధర చూసినట్లయితే మార్కెట్లో మనకు దీని ధర 1000 నుండి 1500 రూపాయల వరకు ఉండవచ్చు. మిరప పంటలో రైతులు ముందు నుండే వేరుకుళ్ళుకు, కాయకుళ్ళుకు, దోమ, నల్లి, తామర పురుగులకు ముందు నుండే మందులను వాడుకోవడం చాలా మంచిది. వీటితో పాటు పోషకాలను మొక్కలకు అందించినట్లయితే మొక్కలు ఆరోగ్యంగా పెరిగి కాతపూతను కలిగి ఉండి అధిక దిగుబడిని ఇస్తుంది.